Shri Gugudu Kullayswamy భక్తాదులందరికీ చిన్నపీర్ల పండుగ శుభాకాంక్షలు. శ్రీ రంగస్వామి నగర్ నందు కుళ్ళాయిస్వామి మకానం నందు పండుగ అంగరంగ వైభవంగా జరుగుతున్నది. సో మా మకానం నందు గల ప్రత్యేకత ఏంటంటే, స్వామివారిని అలాగే మిగతా స్వామివారిని ఎత్తుకోవడానికి భక్తాదులు గోడాలు ఎవరైనా కానివ్వండి, ముందు అగ్నిగుండ ప్రవేశం చేసి వచ్చి స్వామివారిని తీసుకొని మరి రెండవసారి అగ్నిగుండ ప్రవేశం చేయాలి. ఆ తర్వాత సో నగర సంకీర్తన అయిన తర్వాత, నగర దర్శనం అయిన తర్వాత, ప్రజలందరికీ దర్శనం అయిన తర్వాత చివరిగా మరోసారి అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. ఇది మా మకానం నందు గల ప్రత్యేకత. నాకు తెలిసి మకానం నందు ఉన్న ఈ ప్రత్యేకత Anantapur జిల్లాలో ఎక్కడా కూడా ఉండదు. ఎందుకంటే స్వామివారి గోడాలు ఎవరైనా కానివ్వండి, 6 మంది గోడాలు, అలాగే మా భక్తాదులందరూ కూడా స్వామివారి గోడాలు తీసుకోవడానికి, స్వామిని ఎత్తుకోవడానికి ముందే అగ్నిగుండ ప్రవేశం చేసి వచ్చి అగ్ని స్వామివారిని తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ప్రత్యేకతను దర్శించడానికి రేపు ఉదయం 6:30 గంటలకి స్వామివారి దర్శనము, అగ్నిగుండ ప్రవేశ దర్శనం చూడడానికి భక్తాదులందరూ కూడా చాలామంది వస్తూ ఉంటారు. సో మా యూట్యూబ్ ఛానల్ నందు ఈ వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాం. సో మా యూట్యూబ్ ఛానల్కి సహకరించి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి సహకరించగలరని కోరుతున్నాం. శ్రీ గూగుడు కుళ్ళాయి స్వామికి, శ్రీ గూగుడు కుళ్ళాయి స్వామికి. సో మా మకానం నందు కుళ్ళాయి స్వామి, సో అక్బర్వలి స్వామి, అంగారవల్లి స్వామి, మౌలాలి స్వామి, చిన్న కుళ్ళాయి స్వామి, ఒన్నూరు వలి స్వామి, అమ్మవారు బీబీ ఫాతిమా అమ్మవారు. సో 6 సవారీలు రేపు ఉదయము పండుగ అగ్నిగుండ ప్రవేశం చేసి పండుగను అంగరంగ వైభవంగా జరుపుతున్నాం. సో భక్తాదులందరూ యూట్యూబ్ నందు దర్శించి తర్వాత వీలైనప్పుడు అమావాస్యకి, గురువారాలకి మా మకానం నందు హాజరీ నడుస్తుంది. స్వామివారి సవాల్ జవాబు నడుస్తుంది. మీ సమస్యలు ఏమున్నా కూడా, గ్రహపీడితమైన, ఆరోగ్య సంబంధమైన, లేకపోతే ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మా మకానం నందు సంప్రదించగలరు. రంగస్వామి నగర్ నందు కుళ్ళాయిస్వామి మకానం అంటే చిన్నపిల్లలైనా చెప్తారు. గత 32 సంవత్సరాలుగా మా మకానం నందు మేము ఈ పండుగను అంగరంగ వైభవంగా నడుపుతున్నాం. సో దయచేసి ఎవరైనా సరే తెలియని భక్తులకు ఎవరికైనా సమస్యలు ఉన్నా కూడా, గ్రహ సంబంధము, ఆరోగ్య సంబంధము, ఇంకేదైనా సంబంధ సమస్యలు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా మకానాన్ని సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. స్వామివారి పెద్ద గోడ, మురళీ స్వామివారు, తర్వాత అంగారవల్లి స్వామి గోడ, సో మిగతా గోడాలందరూ కూడా ప్రతి అనునిత్యము సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు మకానం నందు స్వామివారి సేవా కార్యక్రమంలో ఉంటారు. గురువారము అమావాస్య రోజున హాజరీ కూడా నడుస్తుంది. మీరు ఎప్పుడైనా సరే మకానం నందు సంప్రదించవచ్చు. కుళ్ళాయిస్వామి మకానం, రంగస్వామి నగరు, Anantapur జిల్లా. Thank you, ధన్యవాదాలు.
మళ్ళీ అప్లోడ్ చేసుకుంటే అయిపోయి అప్లోడ్ చేసి.